ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుద్ధ షష్ఠి ఆదివారం. ఈరోజు రాత్రి 12 గంటల 1 నిమిషం వరకు, అట్లాగే ఆశ్లేష నక్షత్రం రాత్రి 1 గంట 41 నిమిషం వరకు, అమృత గడియలు రాత్రి 12 గంటల 4 నిమిషముల నుండి 1 గంట 40 నిమిషముల వరకు, వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 56 నిమిషముల నుండి 4 గంటల 2 నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 44 నిమిషముల నుండి 5 గంటల 36 నిమిషముల వరకు, సూర్యోదయం ఉదయం 5 గంటల 29 నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 26 నిమిషములు. ముఖ్యంగా ఈరోజు షష్ఠి ఆదివారం. సర్పాయ సర్పరూపాయ సర్పదేవాయ నమోస్తుతే. సర్పరాజాయ నమః. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజా కార్యక్రమం నిర్వహించడం చాలా ప్రత్యేకమైనది, చాలా శక్తివంతమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదివారము షష్ఠి ఆశ్లేష నక్షత్రం కలిసి రావడం. ఆశ్లేష అంటేనే సర్ప నక్షత్రం అని చెప్తూ ఉంటారు. అటువంటిది ఆదివారం అంటే భానువాసరయుక్తాయం సుబ్రహ్మణ్యేశ్వరికి ఎంతో ప్రీతికరమైంది. షష్ఠి, చవితి, షష్ఠి ఇలాంటివి కలిసి రావడం ఆదివారం రోజు చాలా గొప్ప శక్తి. ముందుగా వీటన్నిటికన్నా సుబ్రహ్మణ్య స్వామి పూజ విధానంలో అనుష్ఠానానికి కూడా చాలా శక్తివంతమైన రోజుగా ఈరోజు పరిగణలోకి తీసుకోవచ్చు. అట్లాగే ఏదైనా సమిధలు సేకరించేదానికి, అంటే ఈరోజు ఏదైనా కోసుకొచ్చి మనం హోమానికి వాడే సమిధలు కోసుకొచ్చేదానికి కూడా పవిత్రమైన రోజుగా మనం వినియోగించుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ గొప్ప రోజుని సరిదిద్దుకొని సరైన నిర్ణయములతోటి, సరైన ఆలోచన విధానంతో రాహుకేతు దోషములు ఉన్నటువంటి వారు, కుజ దోషములు ఉన్నటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఎందుకంటే గర్భస్థాన దోషంలో ఉన్నటువంటి వారు ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం ద్వారా సంపూర్ణమైన సత్సంతాన యోగం లభించే గొప్ప అవకాశం తప్పక లభిస్తుందని, లభించాలని ఆశిస్తూ ఈరోజు మంత్రం ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమో నమః ఈ యొక్క మంత్రమును 24 సార్లు కానీ, 26 సార్లు కానీ, 108 పర్యాయాలు కానీ పఠించి స్వామివారికి ప్రీతికరమైనటువంటి సజ్జలు నివేదన చేసి కొంచెం చలిమిడి అనగా పచ్చిపిండి ప్రసాదం సమర్పించి స్వామివారి దివ్య కృపకు పాత్రుడు కాగలరని, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని ఆశిస్తూ అదృష్టమైన సంఖ్యగా 6వ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ ఈరోజు సాత్వికమైన ఆహారాన్ని భుజించడం చాలా శక్తివంతమైనది మరొక్కసారి తెలియజేస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నరసింగోలు. ఆయుష్మాన్ భవ.